ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారందరికీ నా స్వాగతం. ఈ రోజు మనం రాబోయే 24 గంటలలో మీ విధిని పూర్తిగా మార్చే మీ జీవితంలోని అదృశ్య మరియు అద్భుతమైన సంఘటనల గురించి తెలుసుకోబోతున్నాం. అన్నిటిలో మొదటిది ఐశ్వర్య దేవత లక్ష్మీదేవికి, ఆదిశక్తి దుర్గాదేవికి నమస్కరిస్తూ ఇలా ప్రార్థిద్దాం. ఓ లక్ష్మీమాత, ఓ జగదాంబ భవాని, ఈ పవిత్ర కార్యక్రమాన్ని శ్రద్ధతో మరియు విశ్వాసంతో వీక్షించే వారికి సంపూర్ణ విశ్వాసంతో జై మా లక్ష్మి, జై మా భవాని అని రాసే వారికి దయచేసి వారి జీవితంలో ఎటువంటి బాధ, సంక్షోభం లేదా దరిద్రం లేకుండా చేయండి. వారి ఇంటి ప్రదేశాలలో సుఖం, సంపద మరియు అదృష్టాన్ని కురిపించండి మరియు వారి విధిని అలా మలచండి. వారు మీ పాదాల వద్ద కృతజ్ఞతతో తల వంచుతున్నారు. ఈ రోజు అపారమైన అవకాశాలతో నిండి ఉంది. ఎవరైతే ఒకప్పుడు ఆశలు వదులుకున్నారో వారికి ఈ రోజు లోపల నుండి కొత్త శక్తి మేల్కొన్నట్లు అనిపిస్తుంది. ఈ రోజు గ్రహాల కదలికలు చాలా కాలంగా తమ కోరిక నెరవేర్చడానికి ప్రయత్నిస్తున్న వారికి సమయం ఆసన్నమైందని సూచిస్తున్నాయి. ఈ రోజు మిమ్మల్ని లోపల నుండి ఉత్సాహపరిచే కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. మీ జీవిత దిశ ఎక్కడ ఆగిపోయిందో అది ఇప్పుడు వేగంగా ముందుకు సాగుతుంది. ఒక అలౌకిక శక్తి మీకు మార్గదర్శనం చేస్తుందని మీకు అనిపిస్తుంది మరియు ఈ శక్తి మరెవరిదో కాదు, లక్ష్మీదేవి, దుర్గాదేవి మరియు శ్రీరాముడు మరియు బజరంగ బలి, మహాదేవుడు మరియు శనిదేవుని సంయుక్త కృప ఫలితం. రాబోయే కొద్ది గంటలు మీకు ప్రత్యేకమైనవి, ఎందుకంటే ఈ రోజు మీ రెండు చిరకాల కోరికలు నెరవేరవచ్చు. మొదటి కోరిక, మీరు రాత్రిళ్ళు మేల్కొని అమ్మవారిని కోరినది, అది మీ హృదయానికి చాలా దగ్గరగా ఉంది. మరియు రెండవది ఎప్పటికీ సాధ్యం కానిది, మీరు ఊహించనిది. ఈ రెండు కోరికలు ఇప్పుడు నెరవేరడానికి చాలా దగ్గరగా ఉన్నాయి. అదృశ్య శక్తి అవకాశాల తాళం చెవులను మీ చేతికి అందిస్తున్నట్లు మీకు అనిపిస్తుంది. ఈ రోజు మీకు ఒక వార్త అందవచ్చు. దాన్ని చదవగానే మీ కళ్ళు చెమ్మగిల్లుతాయి మరియు మీ హృదయం జై జయ ధ్యానాలు చేస్తుంది. ఇది కేవలం దేవుని ఆశీర్వాదం వల్లనే సాధ్యమైందని మీరు చెప్పక తప్పదు. శ్రీరాముడు మరియు బజరంగ బలి ప్రత్యేక కృపతో మీ జీవితంలోని పెద్ద సమస్యలు ఇప్పుడు పరిష్కరింపబడతాయి. ఒక మార్గం తెరుచుకుంటుంది. ఇది ఆర్థిక ప్రయోజనాలను మాత్రమే కాకుండా మీ సామాజిక మరియు కుటుంబ జీవితానికి కూడా పూర్తిత్వాన్ని ఇస్తుంది. మరియు మహాదేవుని దయ, మహాదేవుడి కృపతో మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం ఇప్పటికే ఒక మూలలో మొలకెత్తింది. మీకు అసాధ్యంగా అనిపించిన పని ఇప్పుడు అకస్మాత్తుగా సాధ్యమవుతుంది. ఒక తెలియని మార్గదర్శకుడు మీ అడుగులను సరైన దిశలో నడిపిస్తున్నట్లు అనిపిస్తుంది. ఈ రోజు ఏదో జరుగుతుంది. దానివల్ల లాటరీ లాంటివి కేవలం సంఖ్యల ద్వారా కాకుండా అదృష్టం మరియు అవకాశం ద్వారా కూడా వస్తాయని మీరు గ్రహిస్తారు. మరియు ఆ అవకాశం ఈ రోజు మీకు అనుకూలకంగా ఉంటుంది. శనిదేవుని శుభదృష్టి. శనిదేవుని శుభదృష్టి ప్రభావంతో ఈ రోజు మీరు సంవత్సరాలుగా వెతుకుతున్న సంతృప్తి మరియు మానసిక శాంతిని పొందవచ్చు. చాలా కాలంగా మీకు లభించని ఆనందం ఇప్పుడు మీకు దగ్గరగా ఉంది. జీవితంలో ఒక కొత్త ధనం, ఒక తాజా ధనం మరియు నిజమైన ప్రశాంతత మీ రోజును సార్థకం చేయగలదు. మరియు హనుమాన్ మరియు శనిదేవుని కృపతో ఈ రోజు మీకు ఒక శుభ సందేశం అందవచ్చు. ఇది ఒక కల, ఒక సంకేతం లేదా ఒక వాస్తవ సంభాషణ కావచ్చు. ఇది మిమ్మల్ని మీ జీవితంలో విజయం మరియు భక్తి కలిసి నడిపించే దిశగా నడిపిస్తుంది. ఈ రోజు మీకు సాధారణమైనది కాదు, ఇది ప్రత్యేకమైన మరియు అరుదైన అవకాశం. దీనిని గుర్తించండి మరియు పూర్తి భక్తితో స్వాగతించండి. ఈ కార్యక్రమాన్ని సీరియస్ గా చూస్తున్న వారికి మేము అభ్యర్థిస్తున్నాము, దయచేసి దీన్ని అసంతృప్తిగా వదలకండి. ఎందుకంటే ముందుకు రాబోయే విషయాలు మరింత ఆశ్చర్యకరమైనవి మరియు స్ఫూర్తిదాయకమైనవి. ఈ సందేశం భవిష్యత్తు మాత్రమే కాదు, ఒక అనుభవం కూడా. లక్ష్మీదేవి మరియు బజరంగబలి ప్రత్యక్ష ప్రేరణతో మీ జీవితంలో ప్రవేశిస్తున్న ఒక ఆధ్యాత్మిక అనుభూతి. ఈ రోజు మీ మనసులో అకస్మాత్తుగా ఒక కొత్త సానుకూల శక్తి పుట్టినట్లు మీరు అనుభవిస్తారు. ఈ శక్తి సమయం మారుతుందని నిర్ధారిస్తుంది. ఇప్పుడు మీ అదృష్టం మీ అడుగుల ధ్వని కంటే ముందే నడవడం ప్రారంభించింది. ఇప్పటి వరకు మిమ్మల్ని విస్మరించిన వ్యక్తులే ఇప్పుడు మిమ్మల్ని అభినందించడం ప్రారంభిస్తారు. మీరు కోల్పోయినట్లు భావించిన ఆ సంబంధాలు, ఆ అవకాశాలు, ఆ సంభావ్యతలు ఇప్పుడు నెమ్మదిగా మీ జీవితంలోకి తిరిగి వస్తున్నాయి. ఈ రోజు మీ ఇంటి ఆవరణలో అకస్మాత్తుగా ఒక పక్షి అరుస్తూ ఉండవచ్చు, లేదా ఒక కాకి తలుపు వద్ద వచ్చి కూర్చొనవచ్చు, లేదా ఇంటి గుడిలో దీపం దానంతట అదే మెరిసిపోవచ్చు. అలా జరిగితే అది లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతమని అర్థం చేసుకోండి. ఆ దేవి ఏ ఇంటిలో ప్రవేశిస్తుందో అక్కడ దరిద్రం ఎప్పటికీ ఉండదు, మరియు ఆమె ఎక్కడ శాశ్వతంగా నివసిస్తుందో అక్కడ అదృష్టం స్థిరపడుతుంది. ఈ రోజు ఆమె అడుగులు మీ ద్వారం వైపు వస్తున్నాయి. ఈ రోజు ఒక ప్రత్యేకమైన శుభయోగం ఏర్పడుతుంది. ఈ రోజు ఉదయం స్నానం చేసి లక్ష్మీదేవి నామం జపిస్తూ ఏదైనా దానం చేస్తే, అది ఒక రొట్టె అయినా, కొంచెం బియ్యం, కొన్ని నువ్వులు లేదా గోమాతకు బెల్లం అయినా ఒక చిన్న పుణ్యకారం మీకు అనంతమైన ప్రయోజనాలను ఇస్తుంది. మీ జీవితంలో సంవత్సరాలుగా ఉన్న ఆర్థిక ఆటంకాలు, ఆగిపోయిన డబ్బు, పరిష్కారం కాని కేసులు ఇవన్నీ ఒక్కొక్కటిగా దానంతట అవే పరిష్కరించబడతాయి. మీరు కేవలం అమ్మవారి పేరు మీద ఒక చిన్న సంకల్పం అయితే తీసుకోవాలి. ఇప్పుడు మీరు ప్రతికూలతను మీ జీవితం నుండి దూరం చేశారని మహాదేవుని కృపతో ఈ రోజు మీకు సాధన ద్వారా మాత్రమే లభించే జ్ఞానం లభించవచ్చు. అదే మీ నిజమైన ఉద్దేశాన్ని గుర్తించడం. ఈ రోజు మీకు పాత పనిలో కొత్త వెలుగు లభించవచ్చు. ఒక పాత అసంపూర్ణ కళ మళ్లీ సక్రియం కావచ్చు. మీరు వదిలేసిన ఒక ప్రణాళికలో ఈ రోజు అకస్మాత్తుగా ప్రాణం రావచ్చు. మహాదేవుడు దయ చూపిస్తే ముందుగా మన భ్రమలను తొలగిస్తాడు మరియు మన మార్గం ఏమిటో చూపిస్తాడు. మరియు ఈ రోజు అదే మార్గదర్శనం మీకు లభించబోతుంది. ఇప్పుడు బజరంగ్ బలి కృపతో మీ జీవితంలో జరగబోయే నిజమైన అద్భుతం గురించి మాట్లాడుకుందాం. చాలా సార్లు మనం చాలా కష్టపడతాం, రాత్రింబవలు కష్టపడతాం, కానీ విజయం లభించదు. కానీ బజరంగ్ బలి తన భక్తునికి మార్గం తెరిచినప్పుడు విజయం మాత్రమే కాదు, గౌరవం, డబ్బు, ప్రేమ, ప్రతిష్ట అన్ని ఒకేసారి లభిస్తాయి. మరియు ఈ రోజు వారి ఆశీర్వాదం మీ వెన్నంటే ఉంది. ఈ రోజు నిజమైన మనసుతో జై శ్రీరామ్ మరియు జై బజరంగ్ బలి అని పలికిన వారికి బజరంగ్ బలి ప్రత్యేకంగా ఒక కొత్త శక్తి మరియు విజయం యొక్క ద్వారం తెరవబోతున్నాడు. శనిదేవుని సానుకూల ప్రభావం గురించి చెప్పబోతున్నాం. మీరు గత కొంతకాలంగా అనారోగ్యం, అలసట లేదా మానసిక ఒత్తిడిని అనుభవిస్తున్నట్లయితే ఇవన్నీ ఇప్పుడు ముగియబోతున్నాయని అర్థం చేసుకోండి. శనిదేవుని దృష్టి సానుకూలంగా ఉన్నప్పుడు జీవితంలోని ప్రతి రంగంలో మార్పులు వస్తాయి. మరియు ఈ రోజు అదే దృష్టి మీతో ఉంది. ఈ రోజు మీకు చిన్న నష్టం లేదా అసమ్మతి కూడా అనిపించవచ్చు, కానీ అది కేవలం కనిపించడానికే. వాస్తవానికి ఆ సంఘటనే మీ అదృష్టం యొక్క తలుపును తెరవడానికి ఒక మాధ్యమంగా మారుతుంది. ఈ రోజు ఇంత ప్రత్యేకమైనది. మీరు కేవలం శ్రద్ధగా విని మీ అంతర్గత మనసుతో అనుసంధానపడినప్పుడే ఇప్పటి వరకు అస్పష్టంగా ఉన్నవన్నీ మీకు అర్థం కావడం ప్రారంభిస్తాయి. మీ తప్పులన్నీ, మీ భ్రమలన్నీ, మీ సమస్యలన్నీ ఇప్పుడు ఒకటిగా తొలగిపోతాయని మీరు గ్రహిస్తారు. ఇది సాధారణ యాదృచ్ఛికం కాదు. ఇది లక్ష్మీదేవి మరియు పంచముఖి హనుమాన్జీ యొక్క ప్రత్యేక ఆట. ఇది కొంతమంది భక్తుల జీవితంలో మాత్రమే జరుగుతుంది. రాబోయే 24 గంటలలో మీకు ఒక శుభవార్త లేదా సంకేతం అందుతుందని నమ్మండి. ఇది సంవత్సరాలుగా మీ హృదయంలో దాగి ఉన్న ప్రార్థనలకు సమాధానం అవుతుంది. ఈ రోజు మీరు సంబంధాలను కోల్పోయిన కొంతమంది వ్యక్తులు అకస్మాత్తుగా మీ జీవితంలోకి తిరిగి ప్రవేశించడం చూస్తారు. ఇది యాదృచ్ఛికమా లేదా సంకేతమా అని మీకు అర్థం కాదు. కానీ నిజం ఏమిటంటే ఈ సంఘటనలు మీ జాతకంలో జరుగుతున్న అరుదైన యోగాల ఫలితం. ఇది మీ నుండి ఒకప్పుడు లాక్కున్న ప్రతిదాన్ని జీవితం తిరిగి ఇచ్చే సమయం. ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినా, మీకు ద్రోహం చేసినా, లేదా మీ శ్రమకు హక్కుగా లాక్కున్నా ఇప్పుడు న్యాయం జరిగే సమయం ఆసన్నమైంది. మీరు ప్రతి రాత్రి మీ మనసులో కోరుకున్న ఆ ఆశీర్వాదంతో అదంతా ఇప్పుడు మీకు అనుకూలంగా తిరిగి రాబోతుంది. ఈ రోజు ఏదైనా పక్షి మీ ఇంటి కంచెపై పదే పదే వచ్చి కూర్చుంటే, ఒక గంట దానంతట అదే మోగితే, గుడిలోని దీపం అసాధారణంగా మెరిస్తే, లేదా ఒక పిల్లవాడి చేతుల నుండి మీకు పువ్వులు లభిస్తే అది లక్ష్మీదేవి మరియు మా భవాని ఆగమనాన్ని నిశ్శబ్ద సూచన అని అర్థం చేసుకోండి. వారు ఇప్పుడు మీ ఇంట్లో నివసించడానికి వస్తున్నారని ఈ సంకేతాలు తెలుపుతున్నాయి. భక్తి, నిజాయితీ మరియు కర్మవాసన ఉన్న చోట వారు ఉండాలి. మరియు మీరు సంవత్సరాలుగా చేసిన తపస్సు సువాసన ఇప్పుడు విశ్వంలో విస్తరించి ఉంది. ఆర్థిక ప్రయోజనాలు మరియు బజరంగ్ బలి అనుగ్రహం. ఈ రోజు అకస్మాత్తుగా ఏదైనా పాత కాగితాల మధ్య దాగి ఉన్న బిల్లు, ఏదైనా పత్రం లేదా ఏదైనా చెక్కు మీ చేతికి లభించవచ్చు. ఇది సంవత్సరాల క్రితం పోయింది. ఏదైనా సంస్థ నుండి, బ్యాంక్ నుండి లేదా ప్రభుత్వం నుండి అకస్మాత్తుగా కొంత డబ్బు మీ ఖాతాలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని సమాచారం తెలుస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, అనేక సంవత్సరాల శ్రమ మరియు భక్తికి బహుమతులు. బజరంగ్ బలి కృపతో ఈ రోజు మీకు అద్భుతమైన ధైర్యం కలుగుతుంది. భయం కారణంగా మీరు చేయలేని పనులను ఇప్పుడు పూర్తి చేయడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మీరు ప్రారంభించాలని ఆలోచిస్తూ ఆగిపోయిన వ్యాపారాల్లో ఇప్పుడు ఎవరైనా మీ చెయ్యి పట్టుకొని మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. ఈ రోజు మీరు మీ కలలో ఏదైనా సాధువు, సన్యాసి, నల్ల బట్టలు ధరించి హనుమాన్ భక్తుడు, ఏదైనా దైవిక శక్తిని చూడవచ్చు. అది మీకు ఏదైనా చెబుతుంది లేదా సంకేతంతో ఏదైనా దిశను తెలుపుతుంది. ఆ సంకేతాన్ని తేలికగా తీసుకోకండి. ఇది సాధారణ కల కాదు, దైవిక సందేశం. ఇది మేల్కొనే సమయం వచ్చిందని మీకు చెబుతుంది. ఇప్పుడు ముందుకు సాగవలసిన సమయం. మీరు నడవడానికి భయపడి మార్గం ఇప్పుడు కాంతితో నిండిపోతుంది. శనిదేవుని ప్రత్యేక కృపతో ఈ రోజు మీరు మీ జీవిత భ్రమను తొలగించే ఒక సత్యాన్ని తెలుసుకోవచ్చు. మీరు మీ వారని భావించిన వారు మీతో లేరు మరియు మీరు దూరంగా భావించిన వారే నిస్వార్థంగా మీకు మద్దతుగా నిలిచారు. ఈ రోజు నిజం మరియు అబద్ధం, స్నేహితుడు మరియు శత్రువు, కాంతి మరియు చీకటి అన్ని మీ ముందు స్పష్టంగా ఉంటాయి. శని మహారాజు యొక్క ఈ దృష్టి భ్రమలను తొలగించి వాస్తవికతను బోధిస్తుంది మరియు ఈ బోధనే మిమ్మల్ని నిజమైన ఉన్నతికి నడిపిస్తుంది. మరియు రక్షాచక్రం మరియు గ్రహాల అనుకూలత. ఈ రోజు అతిపెద్ద విశేషం ఏమిటంటే మీరు మీ మనసులో ఎటువంటి ప్రతికూలతను అనుమతించకుండా కేవలం 3 సార్లు ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మియే నమః మంత్రాన్ని ఉచ్చరిస్తే మీ చుట్టూ ఒక అదృశ్య రక్షాచక్రం ఏర్పడుతుంది. ఇది ప్రతికూల శక్తులు, చెడు దృష్టి మరియు శత్రు అడ్డంకుల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. ఖచ్చితంగా ఇప్పుడు మీరు మీ జాతకంలో ఏర్పడే శుభయోగాలు, దైవిక కృప మరియు బ్రహ్మాండపు సంకేతాలను ఒకేసారి సక్రియమయ్యే నిర్ణయాత్మక క్షణాల్లోకి ప్రవేశించారు. రాబోయే 24 గంటలు కేవలం ఒక సాధారణ రోజు కాదు. ఇది మీ జీవిత దిశ, దశ మరియు దర్శనం మూడింటిని ఒక కొత్త రూపాన్ని ఇవ్వబోయే క్షణం. ఈ రోజు నుండి రాబోయే 24 గంటలలో మీ జాతకంలోని కొన్ని శుభగ్రహాల కలయిక ఏర్పడుతుంది. ఇది సంవత్సరాల తరువాత మళ్లీ రాదు. ఇది నవగ్రహాలలో 5వ గ్రహాలు సానుకూల స్థితిలో ఉండి మీ జీవితంలోని ప్రతి రంగాన్ని ప్రభావితం చేసే అరుదైన సమయం. ముఖ్యంగా గురు, శుక్ర, చంద్ర, మంగళ మరియు శని గ్రహాల కలయికతో రాజయోగం, లక్ష్మీ యోగం, ప్రేమయోగం మరియు ఆరోగ్య సిద్ధి యోగం ఏర్పడుతున్నాయి. మరియు మీ ప్రేమ జీవితంలో మార్పులు. ఈ రోజు నుండి రాబోయే కొన్ని గంటలలో ఏర్పడే చంద్ర శుక్ర కలయిక మీ ప్రేమ జీవితానికి ఒక కొత్త జన్మను ఇవ్వబోతుందని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీరు చాలా కాలంగా ఒక సంబంధంలో చిక్కుకుపోయి ఉంటే, ప్రేమ అసంపూర్ణంగా ఉండి ఉంటే, లేదా మీ మనసులో అభద్రతా భావం ఉండి ఉంటే ఇప్పుడు వీటన్నిటికీ ముగింపు రాబోతుంది. మీ భాగస్వామి మీరు చెప్పకుండానే మీ మనసులో ఉందని అర్థం చేసుకుంటారు. మరియు మీ ఇద్దరి మధ్య సంవత్సరాల దూరం కొన్ని క్షణాలు సమీప్యంగా మారుతుంది. ఇప్పటి వరకు నిజమైన ప్రేమను పొందలేని వారికి ఇప్పుడు వారి జీవితంలో జీవిత భాగస్వామి రూపంలో ప్రవేశిస్తుంది. ఇది కొత్త పరిచయం కావచ్చు, పాత స్నేహితుడు కావచ్చు, లేదా మీరు ఎప్పుడూ విస్మరించిన వ్యక్తి కూడా కావచ్చు. ఇప్పుడు వారు మీకు అత్యంత ప్రత్యేకమైన వ్యక్తి కావచ్చు. ఈ ప్రేమ కేవలం బాహ్య ఆకర్షణపై ఆధారపడి ఉండదు, కానీ ఆత్మిక అనుబంధంపై ఆధారపడి ఉంటుంది. మీ ఆత్మకు మొదటిసారిగా ఇప్పుడు అది ఒంటరిగా లేదని అనిపిస్తుంది. మరియు మీ ఆరోగ్య యోగాలు, ఆరోగ్య రంగంలో ఏర్పడే యోగాలు ప్రత్యేకంగా మీ పాత వ్యాధుల నివారణకు సూచనలు ఇస్తున్నాయి. మీరు గత కొంతకాలంగా శారీరక అలసట, నిద్రలేమి, మైగ్రేన్, అధిక రక్తపోటు లేదా జీర్ణ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉంటే ఇప్పుడు వాటికి పరిష్కారం మీ జాతకంలోనే వచ్చింది. గ్రహాల స్థానం శని మరియు గురు గ్రహాల కలయికతో ఆరోగ్య సమతుల్యత మెరుగుపడుతుందని తెలియజేస్తుంది. మీరు మానసికంగా మరింత స్థిరంగా మరియు శక్తివంతంగా భావిస్తారు. యోగా, ధ్యానం లేదా ప్రాణాయామం వంటి పద్ధతుల నుండి మీకు ప్రత్యేక ప్రయోజనం లభిస్తుంది. ఏదైనా ఆపరేషన్ లేదా చికిత్సకు భయపడిన వారికి ఇప్పుడు ఉపశమనం లభిస్తుంది. మీ రోగ నిరోధక శక్తి బలపడుతుంది మరియు మీరు లోపల నుండి మరింత ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా అనుభవిస్తారు. మరి మీ ఆర్థిక యోగాలు ఏమిటంటే, ఆర్థిక సంబంధిత యోగాల గురించి చెప్పాలంటే ఈ రోజు జాతకంలో ఏర్పడే అతిపెద్ద అద్భుతమైన కలయిక లక్ష్మీ యోగం మరియు కుబేర యోగం. ఈ యోగం శుక్ర మరియు గురు గ్రహాలు ఒక ప్రత్యేక దృష్టితో మీ ధన భావాన్ని సక్రియం చేసినప్పుడు ఏర్పడుతుంది మరియు మీ ఆదాయానికి కొత్త వనరులు తెరుచుకోవడానికి ప్రారంభిస్తాయి. ఈ రోజు మీకు ఆగిపోయిన డబ్బు తిరిగి లభించవచ్చు. ఏదైనా పాత పెట్టుబడి లాభంగా మారవచ్చు లేదా అకస్మాత్తుగా ఏదైనా ఆఫర్లు రావచ్చు. అది మీ ఆర్థిక స్థితిని పూర్తిగా మారుస్తుంది. నష్టాలను ఎదుర్కొంటున్న వ్యాపారులకు ఇప్పుడు కొత్త భాగస్వామి లేదా పెద్ద కస్టమర్ లభించవచ్చు. ఉద్యోగులకు జీతం పెరుగుదల లేదా కొత్త పదోన్నతి గురించి సమాచారం అందవచ్చు. డబ్బు కేవలం సంఖ్యలలో మాత్రమే కాకుండా మీ ఆత్మవిశ్వాసం మరియు స్థిరత్వ రూపంలో మీ జీవితంలోకి దిగబడే సమయం అని చెప్పవచ్చు. మరి మీ కుటుంబ జీవితంలో మార్పులు. కుటుంబ జీవితంలో రాబోయే 24 గంటలలో జరిగే మార్పులు సంభాషణ లేదా సంబంధాలకు మాత్రమే పరిమితం కాదు, కానీ మొత్తం కుటుంబ శక్తి మారుతుంది. సంవత్సరాలుగా ఇంట్లో పేరుకుపోయిన భారం, ఒత్తిడి మరియు కలహాలు ఒక క్షణంలో మాయమైనట్లు మీకు అనిపిస్తుంది. మీతో కోపంగా ఉన్న కుటుంబ సభ్యులు ఇప్పుడు మీ మాటను అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఒక పెద్ద నిర్ణయం తీసుకోవచ్చు. అన్నదమ్ముల మధ్య ప్రేమ మరియు సహకారానికి ఒక కొత్త శంఖం ప్రారంభమవుతుంది. పిల్లలకు ఏదైనా పెద్ద విజయం లేదా విద్యకు సంబంధించిన ఆనందం లభించవచ్చు. భార్యాభర్తల సంబంధాలలో కొత్త తీపి కలుస్తుంది మరియు వివాహ జీవితం యొక్క నిలిచిపోయిన పడవ ఇప్పుడు నెమ్మదిగా ప్రేమ తరంగాలపై ప్రవహించడం ప్రారంభిస్తుంది. ఈ శుభయోగం మీ కుటుంబ ఆవరణలో చాలా కాలం పాటు ఉండే ప్రకాశాన్ని తెస్తుంది. మరియు మీ 2 కోరికల నెరవేర్పు. చాలా కాలంగా మీ హృదయంలో బాధగా అణిచివేయబడిన ఆ 2 కోరికల గురించి మాట్లాడుకుందాం. మీరు వాటిని ఎప్పుడూ మాటలలో చెప్పలేకపోయారు, కానీ ప్రతి రాత్రి నిద్రపోతున్నప్పుడు మీ కళ్ళు మూసుకోగానే వాటి గురించి ప్రార్థించాయి. నెరవేరబోయే మొదటి కోరిక ఏదో ఒక కల రూపంలో పదే పదే మీ జీవితంలోకి తిరిగి వస్తూ ఉండేది. ఒక ఇల్లు, ఒక వ్యాపారం లేదా కోల్పోయిన సంబంధం తిరిగి రావడం వంటి ఏదో ఒక కల ఇప్పుడు పూర్తిగా నిజం కాబోతుంది. విశ్వం యొక్క గతి ఇప్పుడు ఆ దిశగా మారింది మరియు మీరు అందరూ అసాధ్యమన్న లక్ష్యాన్ని చేరుకుంటారు. నెరవేరబోయే రెండవ కోరిక మీ ఆత్మ లోతులతో ముడిపడి ఉంటుంది. మీరు ఎప్పుడు ఎవ్వరికి చెప్పని కోరిక, కానీ ప్రతి పండగ, ప్రతి పుట్టినరోజు, ప్రతి కొత్త ప్రారంభం మీ మనసు మూలలలో తలుపు తట్టేది. అది ఆత్మ గౌరవం తిరిగి రావడం కావచ్చు, ఏదైనా పాత మచ్చ నుండి విముక్తి కావచ్చు, లేదా మీరు మీ గురించి గర్వపడగల జీవన గమ్యాన్ని చేరుకోవడం కావచ్చు. ఇప్పుడు ఆ భావనను విశ్వం విన్నది మరియు ఈ 24 గంటలు దాని ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి. మరియు ఆధ్యాత్మిక సత్యం మరియు శుభ సంకేతాలు ఏమిటంటే, ఈ రోజు మీరు మీ లోపల ఒక కంపనం, ఒక శక్తి లేదా ఏదైనా కలయికను అనుభవించినట్లయితే అది కేవలం భావోద్వేగపరమైనది కాదు, ఆధ్యాత్మికంగా కూడా నిజం. మీ జాతకంలో ఏర్పడే శుభ కలయిక మీ ఆత్మను తాకడం ప్రారంభించాయి. ఇప్పుడు మీ జీవితంలో మీ ప్రార్థనలతో మాత్రమే కోరుకున్నది ప్రతిదీ వస్తుంది మరియు అది మీ ఆశ్చర్యపోయే రూపంలో వస్తుంది. మీరు ఈ సందేశాన్ని హృదయపూర్వకంగా అనుభవించినట్లయితే ఇప్పుడు మీ భక్తితో కామెంట్ సెక్షన్ లో మా లక్ష్మి నా జీవితంలోకి ప్రవేశించింది అని కామెంట్ చేయండి, లేదా జై మా లక్ష్మి అని కామెంట్ చేయండి. మీ జీవితాన్ని ఒక సరికొత్త మలుపు తిప్పుతాయి. ఈ సమయంలో మీ జాతకంలో ఏర్పడే శుభయోగాలు, దైవిక కృప మరియు బ్రహ్మాండపు సంకేతాలు అన్ని కలిసి పనిచేసి మీకు ఆనందం, శ్రేయస్సు మరియు శాంతిని అందిస్తాయి. మీరు ప్రార్థనలో కోరుకున్న ప్రతిదీ ఇప్పుడు మీ ముందుకు రాబోతుంది. మీ కృతజ్ఞతను వ్యక్తపరచండి మరియు ఈ నూతన ప్రయాణాన్ని ఆత్మవిశ్వాసంతో ప్రారంభించండి. మరియు మేషరాశి వారు ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.